ఓ సోదరులారా, గతాన్ని గూర్చి చింతించడం పతనానికి హేతువని, అది ఎంత మాత్రం లాభకారి కాదని, కాబట్టి మనం సదా భవిష్యత్తును గురించే విచారించవలసి ఉంటుందని చాలామంది బోధించడం నేను ఎన్నోసార్లు విన్నాను. ఆ మాట కొంత నిజం అయినప్పటికీ గతంపై ఆధారపడి భవిష్యత్తు నిర్మాణం కాగలదు అన్నది నా విశ్వాసం. కాబట్టి మీకు శక్తి ఉన్నంత వరకు వెనుతిరిగి ఒకసారి దృష్టి సారించండి. మీ వెనుక ఉన్న ఆ అఖండ నిధుల నుండి కడుపు నిండుగా జ్ఞాన జలాల్ని పానం చేయండి. అటు తర్వాత ముందుకు చూడండి, ముందుకు పరుగులెడుతూ పోండి. భారతదేశాన్ని పూర్వకాలం కంటే మరింత తేజోమయంగా, మాననీయంగా, మహిమాఢ్యంగా విలయించండి. మన పూర్వులు చాలా గొప్పవారు. ముందుగా మనం ఆ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవాలి. మన స్వరూప సత్యాల్ని, మన నాళాల్లో ప్రవహించే రక్తం స్వభావాన్ని మనం తెలుసుకోవాలి. ఆ రక్త పటుత్వంతో భూతకాలంలో ఆ రక్త పటిమ సాధించిన ఘనకార్యాలపై మనం విశ్వాసం ఉంచాలి.